నమస్తే, welcome to Star Struck. మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమా.
మేడం, dattatreya jayanti వస్తుంది, దత్త జయంతి. సో మీకు కూడా ఇష్టము, నాకు కూడా ఇష్టము, గురుభక్తి ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా స్పెషల్ డే dattatreya jayanti. సో ఆ రోజు ఎలా వినియోగించుకోవాలి, అసలు ఆ రోజు స్పెషల్ ఏంటి? చాలా మందికి గురుభక్తి అనేది కొంచెం తక్కువ ఉంటుంది. పెంపొందించుకుందాము, స్టార్ట్ చేద్దాము అనుకున్న వాళ్ళు ఆ రోజు వినియోగించుకుని ఏం చేసుకుంటే మంచిది? అలాగే ఇంట్లో కూడా ఏం చేసుకోవాలి అందరూ ఆ రోజు?
dattatreya jayanti శుభాకాంక్షలు అండి అందరికీ కూడా, రమాకి, ఆడియన్స్ అందరికీ కూడా. గురుభక్తిలో ఆల్రెడీ చక్కగా లీనమైపోయి ఆ భక్తిలో తేలి ఆడుతున్న వాళ్ళందరికీ కూడా నా తెలుగులో వదిలేండి, my heartfelt wishes and my heartfelt love and care to all of you.
<laughs>
So ఇక్కడ గురుభక్తి ఇప్పటిదాకా మనకి లేదు. మనం కొత్తగా మనం గురు పూజ ఒకటి మనం మొదలు పెట్టుకున్నాము, సాయిబాబా పూజ అనుకుంటున్నాము, ఇన్ని వారాలు పూజ అనుకుంటున్నాం, దత్తాత్రేయుడు పూజ అనుకుంటున్నాం, గురు చరిత్ర పారాయణం చేద్దాం అనుకుంటున్నాం, లేకపోతే సాయి సచ్చరిత్ర చేద్దాం అనుకుంటున్నాం, కానీ చేయలేకపోతున్నాం, అది వెనకంజలో ఉంది, అది వెనకపడిపోతుంది అనుకున్న వాళ్ళందరూ కూడా ఇది ఒక మంచి మనకి సందర్భం. ఈ రోజుని మనం చక్కగా వినియోగించుకుని చాలా చక్కగా గురుభక్తిని మనం పెంపొందింప చేసుకోవడానికి చాలా మంచి సదావకాశం. dattatreya అవతారాల్లో దత్తాత్రేయుడి యొక్క అవతారం అంటే ఆత్రి అనసూయ పుత్రుడు ఆయన. ఆత్రి మహాముని అనసూయ సతీమ తల్లికి పుట్టిన dattatreya అవతారం మనకి మాహూర్గఢ్లో ఆయన క్షేత్రం కనబడుతుంది. నాందేడు దాటిన తర్వాత మాహూర్గఢ్లో దత్తక్షేత్రం ఉంటుంది, చాలామంది వెళ్ళే ఉంటారు. ఆ మాహూర్గఢ్ క్షేత్రంలో ఆయన పుట్టిన స్థలం అని dattatreya అవతారం చెప్పుకుంటాం. తర్వాత మనకి శ్రీపాద వల్లభుల అవతారం వచ్చేసి పిఠాపురంలో వెలిసిన క్షేత్రం అది. అక్కడ ఆయన శ్రీపాద వల్లభులుగా అవతరించిన అవతారం. ఆ అవతారం మనకి వినాయక చవితి రోజు ఆ స్వామివారు అవతరిస్తారు. తర్వాత మనకి ఈ రెండు ఆలయాలతో పాటు రకరకాల దత్త క్షేత్రాలు మనకి ఉన్నాయి. లైక్ కురుపురం కానివ్వండి, లేకపోతే నర్సోబావాడి కానివ్వండి, మహారాష్ట్రలో ఉంటుంది. తర్వాత ఆయన లాడకారంజ డిస్ట్రిక్ట్లో ఆయన పుడతారు. అయితే ఇలాంటి ఈ క్షేత్రాలన్నీ కూడా ఎంతో చక్కగా దర్శించుకుని ఆ రోజు వెళ్తున్న వాళ్ళందరికీ కూడా చాలా సంతోషం. లేదు ఎప్పుడైనా సరే తర్వాత మీరు వెళ్దాం అనుకున్నప్పుడు మీరు చక్కగా వెళ్ళొచ్చు. ఈ dattatreya jayanti రోజు మీరు దత్తాత్రేయుడి యొక్క అవతారాన్ని ఆయన అవతరించిన అవతారాన్ని చక్కగా పూజించుకుంటూ మీరు కొత్తగా గురుచరిత్ర పారాయణం చేద్దాం అనుకుంటున్నా, త్రినాథ వ్రతాలు చేద్దాం అనుకుంటున్నా, లేదా మీరు సాయిబాబా వ్రతాలు ఏమన్నా చేద్దాం అనుకుంటున్నా మీరు చాలా చక్కగా మొదలు పెట్టచ్చు, ఇబ్బంది లేదు. ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నాం, ఏదో తీరని కష్టం ఉంది కానీ అప్పటి నుంచి మొదలు పెడదాం అనుకుంటున్నాం. దీనికి మళ్ళీ గురువారాలు, శనివారాలు, సోమవారాలతో పని లేదు. జయంతి వచ్చిందా మీరు చాలా చక్కగా మొదలు పెట్టచ్చు.
ఏ రోజు వచ్చింది?
ఆ తర్వాత నుంచి మళ్ళీ మీరు గురువారాలు, సోమవారాలు, గురువారాలు అలా చేసుకోవచ్చు. ఆదివారాలు చేస్తారు జనరల్గా దత్తభక్తులు అయితే జనరల్గా చాలామంది ఆదివారాలే చేస్తారు. సో ఆ రకంగా చేసుకోవచ్చు. ఈసారి ఇంకా మంచిది, శని ఆదివారాలే వస్తుంది, ఇంకా విశేషం.
అవును,
ఆదివారం రోజు ఎవరైనా త్రినాథ వ్రతాలు చేసుకుంటున్న ఆనవాయితీ ఉన్న వాళ్ళు ఇళ్లలో చాలా మంది, అంటే పూర్వీకుల నుంచి వస్తున్న ఆనవాయితీలు ఉన్న వాళ్ళందరూ చేస్తారు. సో దత్త ఆనవాయితీ ఉన్న వాళ్ళందరూ కూడా చేస్తారు. సో మా ఇంట్లో కూడా మేము ఎన్నో ఏళ్ల నుంచి ఆల్మోస్ట్ 30-40 ఇయర్స్ నుంచి చేస్తూనే ఉంటాము. సో ఆ ఆనవాయితీ ఉన్న వాళ్ళందరూ కూడా ఆ రోజు త్రినాథ వ్రతం చక్కగా చేసుకోండి. త్రినాథ వ్రతానికి సంబంధించిన కథ పుస్తకం చక్కగా లభ్యమవుతుంది పూజా స్టోర్స్లో. చాలా సింపుల్గా ఉంటుంది. కాకపోతే ఆనవాయితీ ఉన్న వాళ్ళు చాలా చక్కగా చేసుకుంటారు. ఎవరైనా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు, ఆనవాయితీతో పని లేదు. కొత్తగా మొదలు పెడదాం అనుకున్న వాళ్ళు కూడా చక్కగా చేసుకోవచ్చు. సో ఆ రోజు మీకు సాయంత్రం డిసెంబర్ 14 సాయంత్రం 4:58 నుంచి డిసెంబర్ 15వ తారీఖు మధ్యాహ్నం 2:30 వరకు ఉంది. కాబట్టి ఆ రోజు ఉదయాన్న చక్కగా పూజ చేసుకుని ఏదైనా క్షేత్రానికి వెళ్ళి, లేదా ఏదైనా గుడి వెళ్ళే ఆ రోజు రష్ తట్టుకోలేము అనుకుంటే ఇంట్లోనే చక్కగా పారాయణ మొదలు పెట్టుకోండి. ఈ చక్కగా ఇన్ని వారాలు అనుకోండి, సంకల్పించుకోండి. మీకున్న తీరని కష్టం ఏదైతే ఉందో అది దాన్ని అది తీరిపోవాలి తండ్రి అని మీరు చక్కగా అనుకుని మీరు హాయిగా చక్కగా పారాయణ పూర్తి చేసుకుని స్వామివారికి మీరు ఏది నివేదన అనుకుంటే అది, పండో ఫలమో ఏదో ఒకటి, ఏది అనుకుంటే అది, లేదా కొబ్బరికాయ అనుకుంటే కొబ్బరికాయ, అదైనా సరే మీరు టెంకాయ అయినా కొట్టుకోవచ్చు. కొట్టుకుని చాలా చక్కగా పూజ ముగించుకోవచ్చు. మొదలు పెడదాం అనుకున్న వాళ్ళందరికీ ఇదొక మంచి ఆపర్చునిటీ, చాలా చక్కగా చేసుకోండి.
ఓకే మేడం, చాలా బ్యూటిఫుల్గా చెప్పారు.
<laughs> Thank you.